శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆచార్యులు బంధువులు అయిన వీరు భోగాసక్తులైనను నేను ఎట్లు చంపవలెనని సంశయింపవద్దు. వారు అపరాధము చేసినందువలన వారిని చంపుటకు నిశ్చయించి తిని. కావున సంశయింపక యుద్ధ చే యుద్ధము చేయుము అని శ్రీకృష్ణుడు అర్జునునకు చెప్పెను. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధంగా చెప్తున్నాడు. శ్రీకృష్ణుని మాటలు విన్న అర్జునుడు భయపడుచు చేతులు జోడించుకొని నమస్కారము చేయుచు చాలా భయపడుచు మరల మరల నమస్కరించుచు గద్గద స్వరముతో ఇట్లు మాట్లాడసాగెనని సంజయుడు ధృతరాష్ట్రునితో పలుకుచున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆశ్రిత వాత్సల్యము మిక్కుటముగా కలవాడు. అయినను పరమాత్మ చెప్పిన మాటలు విని అర్జునుడు చాలా భయపడుచు నమస్కారము చేయుచు చేతులు జోడించుకొని వణుకుచూ ఈ విధముగా పలికెను. అర్జున ఉవాచ: ఇంద్రియములకు స్వామి అయిన పరమాత్మ, నీవు చక్కని మాట పలికితివి. నిన్ను స్తుతించుట వలన లోకమునకు కూడా చాలా సంతోషము కలుగును, అనురాగము కూడా కలుగును. నిన్ను చూచి భయముతో రాక్షసులందరూ పరుగెత్తుకుని పోవుచుండగా సిద్ధులు మొదలైన వారందరూ నమస్కరించుచున్నారు. స్వామి, ఈ యుద్ధమును చూడవలెనని దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యక్షులు, విద్యాధరులు, కిన్నరులు, కింపురుషులు మొదలైన దేవతాగణమంతయు ఇక్కడికి వచ్చినది. వారంతా నీ అనుగ్రహం వలన సర్వేశ్వరుడవైన నీ దివ్య రూపమును చూచి కీర్తించుచు ఆనందించుచున్నారు. అట్టి నీ దివ్య రూపమును చూచి రాక్షసులంతా భయముతో పరిగెత్తుచున్నారు. అట్లే నీకు అనుకూలముగా ఉండు సిద్ధులు మొదలైన వారు నిన్ను చూచి నమస్కరించుచున్నారు. పైన పేర్కొన్న విషయమునే మళ్ళీ మళ్ళీ చెప్పుతున్నాడు అర్జునుడు. మహాత్మా, నీవు సమస్త సృష్టి కార్యము చేయుచున్న చతుర్ముఖ బ్రహ్మకు కూడా కారణభూతుడవు. కావున అందరికంటే గొప్పవాడవైన నిన్ను వారు తప్పక నమస్కరింతురు. అనంత దేవేశ, జగన్నివాస, నీవు అక్షరస్వరూపుడవు, సదసద్రూపుడవు. పైగా ఈ చరాచరముల కంటే మిక్కిలి ఉత్కృష్టుడవు.
మహాత్మా, నీవు చతుర్ముఖ బ్రహ్మ కంటే శ్రేష్ఠుడవు. ఆ చతుర్ముఖ బ్రహ్మను సృష్టించిన వాడవు నీవే. కావున చతుర్ముఖ బ్రహ్మ మొదలైన దేవతలు నీకు తప్పక నమస్కరింతురు. అనంతా, దేవేశ, జగన్నివాస, నీవే నాశనము లేని అక్షర రూపుడవైన జీవతత్వమువు. ఈ జీవాత్మకు జన్మ లేదు, మరణము లేదు ఇత్యాదిగా వేదములు చెప్పుచున్న నాశనము లేని జీవాత్మవు నీవే. సద్ అసత్ శబ్దములచే పేర్కొనబడిన ప్రకృతి తత్వము కూడా నీవే. కార్యకారణ భావరూపముననున్న ప్రకృతిని సత్ అసత్ శబ్దములచే పేర్కొందురు. నామరూప విభాగముచే కార్యావస్థ పొందిన ప్రకృతిని సత్శబ్దముచే వ్యవహరింతురు. తద్భిన్నమై కారణావస్థలో ఉన్న ప్రకృతిని అసత్శబ్దముచే వ్యవహరింతురు. ఆ ప్రకృతి ప్రకృతి సంబంధము కల జీవాత్మ కంటే శ్రేష్టమైన ముక్తాత్మ తత్వము కూడా నీవే. అందువలన త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిదానం వేత్తాసి వేద్యంచ పరంచ ధామ త్వయా తతః విశ్వమనంతరూపా. స్వామి, నీవు ఆదిశేషుడవు, పురాణ పురుషుడవు, సమస్త సృష్టికి కారణభూతుడవు. వేత్త వేద్యము పరమగతి అన్నియు నీవే. అనంతరూపా, నీవు ఈ విశ్వమున అంతటా వ్యాపించి ఉన్నావు. స్వామి, నీవు దేవాది దేవుడవు, పురాణ పురుషుడవు. ఈ ప్రపంచమునకు నీవే పరమ ఆధారభూతుడవు. సమస్తము తెలిసినవాడవు నీవే. అట్లే ప్రపంచమున ఉన్న వారంతా నిన్ను ఎరుగవలెను. అందువలన నీవు తెలియదగిన వాడవు, అనగా నీవే వేద్యం. ఈ విధముగా సర్వాత్మరూపుడవైన నీవే అందరూ చేరుకొనదగిన స్థానము. నీవే పరంధాముడవు కూడా. అనంతరూప, నీవు ఆత్మరూపమున చిత్ అచిత్ రూపమున ఉన్న ఈ సమస్త జగత్తును వ్యాపించి ఉన్నావు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.